ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ సింహరాశి వారికి ఈ మాసమనే కాదు, ఈ సంవత్సరం మొత్తం కూడా 2025వ సంవత్సరం మొత్తం కూడా అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్యం కూడా సపోర్ట్ చేస్తుంది. ఇంతకు మునుపు కంటే ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవటము అనేటువంటిది వీరికి చెప్పదగ్గ సూచన. మన వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వారు కూడా లేదా విద్యార్థి విద్యార్థులకి వీళ్ళకి కూడా అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్ర నామావళిని చదవటము అనేటువంటిది వీరికి చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు కూడా స్నానం చేసి రాగానే ఇంత సూర్య నమస్కారము అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటూ ఉంటే ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి గత కొంతకాలంగా ఏదైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్నా లేదా మానసికంగా సఫర్ అవుతున్నటువంటి వారికి కూడా ఈ 2025వ సంవత్సరం అత్యద్భుతంగా కలిసి వస్తుంది. శుభకార్యాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహం నిర్మాణం చేసుకోవాలి అనుకున్నటువంటి వారు ఈ 2025వ సంవత్సరంలో తప్పనిసరిగా చేసుకోగలుగుతారు. అలాగే ఈ మాసము జనవరి నెలకు వచ్చేసరికి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవటం, ఓం సూర్యాయ నమః కనీసం ఆ ఒక మంత్రాన్నైనా జపిస్తూ ఉండండి. లేదా నవగ్రహాల్లో చక్కగా సూర్యుడిది ఆ మంత్రమైనా చదవండి. జపాకుసుమ సంకాసం కాసపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చక్కగా ఇలా సూర్య భగవానుడిది ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండండి. కానీ 108 సార్లు చదవటం మంచిది. లేదా మా అన్ని సార్లు చదవడం అంటే కనీసం 6 సార్లు అయినా సరే చదవండి, 6 టైమ్స్. చక్కని ఆరోగ్యం పొందగలుగుతారు, ఐశ్వర్యాలు పొందగలుగుతారు. ఈ సంవత్సరం మొత్తం కూడా మానసికంగా సంతోషంగా గడపగలుగుతారు. శుభాది కార్యక్రమాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గతం కంటే కూడా ఇప్పుడు మీకు ఎక్కువగా విలువ, గౌరవము అనేది కూడా పెరుగుతుంది.